V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నువ్వు మీరేమో మీరేమో ఇలా మంచిగా మాట్లాడుతున్నారు. మన బయటలేమో ఇండస్ట్రీ వాళ్ళకి అసలు పెళ్ళిళ్ళు పిల్లల్ని ఇవ్వకూడదు, పెళ్ళిళ్ళు చేయకూడదు అని చెప్పి.
ఓహో, నీ సమస్య నా మీద రుద్దుతావు.
<laughs> కాదు.
ఎట్లా ఉంటుందంటే, ఆహా, ఎదవలు ప్రతి దిక్కలా ఉంటారు.
ఆ!
కానీ దాన్ని ఏదో అంటారు అంటే అమ్మాయిలకు అవకాశాలు కావాలంటే అడిగారు, అది మన సినిమా ఇండస్ట్రీని బ్లేమ్ చేస్తారు.
ఆ! అవును. అవును.
ఎక్కడ ఆఫీసుల్లో లేవా, లేకపోతే ఎక్కడ ప్రతి సంస్థలో ఉంటుంది ఇది.
హ్మ్. అవును.
సినిమా ఇండస్ట్రీ ఏంటంటే కొంచెం తేరగా దొరుకుద్ది, ఎవరు రెస్పాండ్ అవ్వడు కదా, అందుకే మన మీద రుద్దుతారు.
అవును.
మనకు పిల్లలు ఏమని అంటారు, మనతో ఫోటోలు దిగుతారు, మనతో ఇది చేస్తారు అది చేస్తారు.
హ్మ్. అసలు మ-
సిరి పిల్లలు ఇచ్చేసరికి సినిమా ఇండస్ట్రీ ఎవరంటే ఏమో ఒక డిఫరెంట్గా చూస్తారు.
ఆ! కాదు, అలాంటి ఇబ్బందులు పడ్డావా అని యాక్చువల్లీ.
అయ్యో అదృష్టం ఏంటంటే పెళ్ళి అయ్యాక వచ్చారు, లేకపోతే లేకపోతే ఏంటంటే నేను నీలా మిగిలేవాడిని బ్యాచిలర్గా.
<laughs> ఏమి అది ఇంతనేమో ఇంకా.
లేదు లేదు అయిపోద్దిలే, నేను చెప్పాను కానీ నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోద్ది.
అమ్మో!
నిజంగా నేను ఒక మాట అన్నాను అది మిస్ అవ్వదు.
బ్రో మిమిక్రీ ఎలా బ్రో అది?
మిమిక్రీ గాడ్ గిఫ్ట్ బ్రో, ఎలా అంటే దానికి మనం ఏం లేదు.
అంటే నువ్వు కావాలని చేసావా? అంటే నేను మిమిక్రీ
ఏదో మర్డర్ చేసావన్నట్టు అంత ఈజీగా అడిగితే అది కావాలని చేసావు.
అంటే మిమిక్రీ నేను చెయ్యాలి. Mimicry.
Mimicry is god gift.
హ్మ్.
కాలేజీలో ఉండేటప్పుడు లెక్చరర్స్ని ఇమిటేట్ చేసేవాడిని.
హ్మ్.
అలా సినిమా సినిమాలు చూసి హీరోని అంటే అన్నీ చేయలేను, ఏదో ఒక నాలుగైదు వరకు బాగా చేయగలను అంతే.
హ్మ్. హ్మ్. మహేష్ బాబుది మంచిది.
మహేష్ బాబు గారిది చేస్తా, చిరంజీవి గారిది చేస్తా, చాలా వరకు చేస్తా.
ఆయన మూవీలు ఆయన మూవీకి కూడా డబ్బింగ్ చెప్పావా బ్రో? మహేష్ బాబుకి?
ఆ వన్ సినిమాకి మొత్తం ట్రాక్ చెప్పా, అది వాయిస్ వినబడలేదు, డైలాగ్స్ చూస్తూ సినిమా అంతా మ్యాచ్ చేసుకెళ్ళా ఒక ఐదు రోజులు కష్టపడి.
హ్మ్. మొ- అంటే నువ్వు జస్ట్ నార్మల్ డబ్బింగ్ ఇచ్చావు.
సేమ్ యాస్టీ చెప్పేశా.
ఆ!
ఆయన వచ్చి షాక్ అయ్యాడు. ఎవరు చెప్పారంటే ఫలానా భాస్కర్ అని చెప్పాడు. ఆయన షాక్ అయ్యి తర్వాత ఆయన చెప్పారు.
హ్మ్. ఓకే. కలిసారా? మాట్లాడారా?
ఆ అదృష్టం ఒక్కసారి ఫోటో దిగాను అంతే, అక్కడ వేరే షూట్లో దొరకలేదు అటువంటి అదృష్టం.
హ్మ్. హ్మ్.
My favourite hero, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం మహేష్ బాబు గారు, కృష్ణ గారి ఫ్యాను, తర్వాత మహేష్ బాబు ఫ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తుంది దేనికైనా టైం వస్తుంది చెప్పాగా.
నార్మల్‌గా భాస్కర్ అంటే Jabardasth లోకి వచ్చాక కూడా బ్రో బుల్లెట్ భాస్కర్ కొంచెం డౌన్‌ఫాల్ అయ్యి మధ్యలో కొంచెం డౌన్ అంటే ఆహ్, జనాల నుంచి వాటి నుంచి కొంచెం దూరం అయ్యి డౌన్ అంటే ఫేమ్, ఫేమ్ పరంగా కొంచెం జనాలకు దూరం అయ్యారు. ఎందుకు రీజన్ ఏంటి బ్రో?
అట్లా ఏం ఉండదు బ్రో.
హ్మ్.
నాకు ఒక విషయం చెప్తా సీరియస్గా, నీ పేరేం పేరు ఇప్పుడు?
Sure.
Anchor Shiva.
Anchor sir.
రేపు పొద్దున్న మెగాస్టార్తో చిరంజీవి గారితో సినిమా చేసావు, సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది, నిన్ను యాంకర్ శివ అంటారా శివ టూ అంటారా?
హ్మ్. హ్మ్. Anchor sir.
పేరు ఒకసారి వస్తుంది, దాన్ని కాపాడుకుంటూ వెళ్ళాలి తప్ప డౌన్ఫాల్ హైఫాల్ మనం ఏమైనా పెద్ద పెద్ద హీరోలు ఓ సినిమా ఫ్లాప్ అయితే సినిమా డౌన్ఫాల్ స్టార్ట్ అవ్వడానికి
హ్మ్. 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 కానీ చిన్న ఇండస్ట్రీ ఇండస్ట్రీయే కదా బ్రో.
ఏం కాదు. వన్స్ పబ్లిక్ మనసులో పేరు వచ్చిందంటే అది జీవితాంతం ఉంటుంది, దాన్ని మంచిగా కాపాడుకుంటూ వెళ్ళిపోవడం.
హ్మ్. కానీ ఎప్పుడు ఎప్పుడు బయ <clears throat> బయట ఎప్పుడు వినలే ఇలాంటివి ఇలాంటి మామూలుగా బయట రియాక్షన్స్ పట్టించుకోవా బ్రో?
డౌన్ఫాల్ ఏ అసలు పట్టించుకోను, ఎవ్వడు అస్సలు పట్టించుకోను. నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు బతుకుతా అంతే.
ఆ!
ఎవడి మాట విన్ను, ఎవరిని ఖాతరు చేయను. ఈ విషయం మా Jabardasth లో ఎవరడిగినా చెప్తారు, నేను అసలు పట్టించుకోను.
ఆ! ఇప్పుడు బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ మీద ఆహ్, ఎన్- మీకు ప్రమోషన్స్ వచ్చాయా చేయమని ఎప్పుడైనా?
ఏమయ్యా, నాకు ఛానలే లేదు, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ లేదంటే, నాకు పెళ్ళి అవ్వలేదంటే మీ ఆవిడ వంట ఏం చేస్తుంది మంచిగా అని అడిగినట్టుంది.
వీడియో చేసి ఇమ్మని. ఇప్పుడు నార్మల్గా ఫేమ్ ఉన్న పర్సన్స్కి ఛానల్ ఏం అవసరం లే, వీడియోలు చేసేసి ఇచ్చేస్తే చాలు.
నేను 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 చేస్తాను ఎలాంటి వాటికి తెలుసా, అన్న నేను ఇక్కడ టీ షాప్ పెట్టుకున్నాను, నాకు బయట ఇమ్మన్నా అన్నట్టు వాడికి ఇస్తా.
అలా మీ దాంట్లో మీ దాంట్లో కొంతమంది చేసి ఉన్నారు. ఆ! ఆ! ఆ!
అన్న నేను ఇక్కడ చిన్న హాస్టల్ పెట్టుకున్నాను, వాడికి ఇస్తా.
ఆ!
ఎందుకు ఇస్తానంటే అరే నా వల్ల కనీసం ఒక కస్టమర్ వాడి దగ్గరికి వచ్చినా I will I feel very happy.
ఆ! ఆ! హ్మ్.
ఇటువంటి బెట్టింగ్ యాప్స్ అనేది అది మనం అలాంటివి చేయలేం.
హ్మ్.
దాన్ని చేయడం అంటే అంత దరిద్రం కోరు ఇంకోటి లేదు.
అదే. ఇప్పుడు నేను ఒక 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 పాయింట్ ఒక ఒక కామెంట్‌కి సంబంధించి నేను ఒకటి తీసుకున్నా. అదేంటంటే Jabardasth నటుల్ని ఇండస్ట్రీ తక్కువగా చూస్తుంది.
ఉమ్.
కావాలనే అవకాశాలు ఇవ్వడం లేదు. అనంటే దాన్ని దానికి ఆన్సర్ ఏమిస్తావు బ్రో?
అది వాడి అభిప్రాయం, మన అభిప్రాయం ఏం లేదు. అలా అవకాశాలు లేకపోతే ఆది ఎలా వెళ్తాడు, గెటప్ శ్రీని ఎలా వెళ్తారు, చంద్ర వెళ్తారు, వీళ్ళంతా సినిమాలో చేస్తున్నారు కదా.
హ్మ్. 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 అవును.
అవకాశాలు ఇవ్వకపోవడం అనేది ఇస్తుంది, కాకపోతే ఒకటి టైం వస్తుంది, ఒకటి టైం రాదు, అంతే తేడా.
ఇది తక్కువ చూస్తారా అది ఉందా?
తక్కువ ఏం చూడరు, మంచి వాల్యూని ఇస్తారు. నేను చేసిన రెండు మూడు సినిమాలు చేశాను కానీ అవి మంచిగానే వాల్యూ ఇస్తారు, అలాంటిదే ఉండదు.
హ్మ్.
కాకపోతే ఒకటి చెప్తా సినిమా వాళ్ళకి, Jabardasth ఆర్టిస్ట్ అనేవాడు ఛాలెంజ్ చేసి చెప్తా, మీ ఇండస్ట్రీలో ఎవరూ చేయలేడు, అంతకన్నా అద్భుతంగా చేయగలరు, అది మాత్రం పక్కా రాసిస్తా.
హ్మ్. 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 ఓకే.
Jabardasth ఆర్టిస్ట్ని యాక్టింగ్ పరంగా తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మేము జబర్దస్త్లోనే నాన్ స్టాప్గా ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు నటిస్తున్నారంటే వాళ్ళు అలవోకగా కెమెరా ముందు చేసేయగలరు, అది అయితే హండ్రెడ్ పర్సెంట్ అర్థం.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు మాకు గెస్ట్లకు వస్తారు కదా, వాళ్ళే చెప్తారు మాకు ఈ మాట.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడే అర్థమైంది Jabardasth ఆర్టిస్టులు గొప్పతనం.
హ్మ్.
అరే మీరు ఎట్లా చేస్తున్నారా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా డైలాగులు గుర్తుపెట్టుకుని.
అవును.
సినిమా ఏముంది బాబు, చిన్న ముక్క ఇలా చెప్తారు కట్, చిన్న ముక్క చెప్తారు కట్, అట్లా కాదు కదా.
అవును. హ్మ్.
ఒక స్కిట్ ప్రాక్టీస్ చేయాలంటే ఇరవై ఐదు నిమిషాలు దాదాపు ఒక నలభై యాభై డైలాగులు గుర్తుపెట్టుకొని చేయాలి.
నేను ఒక ఒకసారి వచ్చినప్పుడు చూసా అన్న. నాకే అమ్మో! ఇది ఎలా చేస్తున్నారు ఏంటండి ఈ డైలాగులు?
ఎలా చేస్తారు మరి అంతే, అంత ప్రాక్టీస్ చేస్తాం.
హ్మ్. ఇప్పుడు ఈ చిరంజీవి గారు, మహేష్ బాబుతో ఆహ్, వీళ్ళతో మూడు కోట్లతో సినిమా చేయడం ఏంటి? ఆ కాన్సెప్ట్ ఏంటి బ్రో?
యాక్చువల్గా నేను అది ఒక ఒక నార్మల్గా చెప్పిన డైలాగ్ ఏంటంటే, నాకు యాక్చువల్గా నేను I'm not a great actor but good director.
హ్మ్. హ్మ్. హ్మ్.
Script పరంగా నేనే రాసుకుంటా, డైరెక్షన్ విషయంలో నేను మంచి టాప్, ఎవరిని ఎట్లా మౌల్డ్ చేయాలి, ఎట్లా టేక్ తీయాలి అనేది నాకు బాగా అవగాహన ఉంది.
హ్మ్. హ్మ్.
నా టార్గెట్ ఏంటంటే రేపు పొద్దున ఏదైనా సినిమా డైరెక్షన్ ట్రయల్స్లో ఉన్నా, రేపు పొద్దున ఒక సినిమా తీసినా ఒక మూడు నుంచి ఐదు కోట్లు సినిమా తీయాలి, అదొక వంద రెండు వందల కోట్లు వంద కోట్లు వచ్చేంత సినిమా తీస్తా.
హ్మ్. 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 హ్మ్.
మూడు నుంచి ఐదు కోట్లు ఎందుకంటానంటే సినిమా క్వాలిటీ, లేకపోతే దాన్ని షార్ట్ ఫిల్మ్ అంటారు.
హ్మ్. అవును.
సో ఆ క్వాలిటీ పెట్టి సినిమా తీసి ఐదు కోట్లు ఒక వంద కోట్లు కొట్టే సినిమా తీయాలని నా టార్గెట్.
హ్మ్.
ఫ్యూచర్లో కూడా అంతే.
హ్మ్.
చిరంజీవి గారిని పెట్టినా నేను ఐదు కోట్ల సినిమా తీస్తా.
హ్మ్.
నువ్వు చిరంజీవి సినిమాని వస్తావా, సినిమాకి చిరంజీవి వంద కోట్లు పెట్టాడని వస్తావా?
చిరంజీవి ఉన్నారన్న.
అంతే చాలు.
ఆ!
సినిమాలో దమ్ము ఉండాలి, కథలో దమ్ము ఉండాలి, డైలాగ్స్లో దమ్ము ఉండాలి. సినిమా సూపర్ డూపర్ హిట్ అవుద్ది.
హ్మ్.
అంతేగాని చిరంజీవి గారు వంద కోట్లు సెట్ చేసి ఒక ఫైట్ చేశారంటే ఫైట్ కోసం వెళ్తాను. నా టార్గెట్ చెప్తున్నా, నా ఫ్యూచర్.
హ్మ్.
రేపు ఉదయం ఫ్యూచర్లో నేను డైరెక్టర్గా సక్సెస్ అయినా కూడా వీళ్ళతో కూడా అలాంటి బడ్జెట్లో సినిమా తీయాలని నా కోరిక అంతే.
మీ డైరెక్షన్ ఇష్టమా బ్రో?
చాలా ఇష్టం. మరి నేను Jabardasth చేసేది అదే కదా.
అదే. అదే. మ- మరి ఎందుకు బ్రో బయట ఏం చేయలేదు? ఒక డైరెక్షన్ చేయాలని ఏం లేదా? లైక్ మన వేణు.
ఉంది ఉంది ఇది చెప్పాను కదా, ఇండస్ట్రీలో ఎవరికైనా దేనికి నువ్వే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఎంత స్ట్రగుల్స్ పడ్డావో నాకు తెలుసు.
అవును. అమ్మో!
దేనికైనా టైం టైం వచ్చినప్పుడు ప్రతిదీ దేవుడు పెడతాడబ్బా.
హ్మ్. హ్మ్.
అది పెట్టేంత వరకు నువ్వు ఎంత పరిగెత్తినా అవ్వదు.
హ్మ్.
ఈ టైంకి ఇది జరగాలని దేవుడు రాసి పెడతాడు, అది జరుగుద్ది అంతే.
కథలు రాస్తావా అన్న నువ్వు?
బోల్డ్ కథలు కథలు రాస్తుంటా, ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు చెప్పా, చాలామందికి చెప్పా.
హ్మ్. హ్మ్.
కొంతమంది అయితే ఆ కథలను కాపీ కొట్టి సినిమాలు తీసేశారు.
అబ్బా!
అప్పటి నుంచి అనుకున్నా ఇంకోసారి ఇలా చెప్పకూడదని చెప్పి. చాలామంది పేర్లు చెప్పను, మళ్ళీ వాళ్ళు హట్ అవుతారు.
హ్మ్.
నేను చెప్పిన కథలు విని సేమ్ చిన్న చిన్న చేంజెస్ చేసి సినిమాలు తీసేసుకున్నారు. ఆ రెండు మూడు సినిమాలు హిట్ అయ్యాయి.
ఆ! ఆ!
అప్పటి నుంచి అనుకున్నాను, కనిపించిన ప్రతి ఎదవకి కథలు చెప్పకూడదురా బాబు, ఈసారి పక్కాగా ఒక జెన్యున్ ప్రొడ్యూసర్ నమ్మకమైన దొరికితేనే చెప్పాలని చెప్పి డిసైడ్ అయ్యి ఆగా.
ఆ! హ్మ్. అంటే ఇప్పుడు <clears throat> ఇండస్ట్రీలో జరిగే ఫేక్ సినిమాలు, స్టోరీలు అంటే ఇది మా కథ, ఇది మా కథ అని అంటారు. అంటే నిజమే అది?
నిజం. మరి నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్, నేను చెప్పింది తీసి అటు ఇటు మార్చి తీసేశాడు వాళ్ళ సినిమాలు.
ఆ! హ్మ్.
మనకు అట్లా ఏం లేదు. మన క్రియేటర్ ఇప్పుడు ఎలా ఉండాలంటే, where there is creativity there is no end.
హ్మ్.
మనం కొత్తగా ఆలోచిస్తున్నంత కాలం, ఇప్పుడు Jabardasth ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా అంటే ఎప్పటికప్పుడు ఏదో కొత్త కొత్తగా ట్రై చేయబట్టే మనం ఇన్నోవేటివ్గా ఆలోచిస్తున్నంత కాలం మనం దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది కాకపోతే దీన్ని మించిన కథ ఇంకోటి రాసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో అది ప్రాబ్లం లేదు.
హ్మ్. ఫినాన్షియల్ సెట్ అయ్యావన్నా?
ఫైనాన్షియల్గా ఓకే, ఎందుకంటే నాకు కొంచెం పెద్ద ఫ్యామిలీ, మా మదర్ని ఫాదర్ని నేనే చూడాలి, చూసుకోవాలి, నా ఫ్యామిలీ, ఇంకా కొంచెం ఫ్యామిలీ కోసమే లైఫ్కి సాక్రిఫైస్.
ఓకేనా? హ్మ్. <clears throat> Event, Jabardasth. అది కాక ఇంకేమైనా ఉందా నీ- నీది?
ఈవెంట్ Jabardasth ఏం లేదు, బిజినెస్లు బిజినెస్లు ఏం లేవు, మనకు అంత కమర్షియల్ ఆలోచనలు లేవు.
బిజినెస్ కానీ డబ్బు? అంటే ఎందుకన్నా నువ్వు ఇంకా ఇల్లు కొను ఇల్లు కొనుక్కున్నావా?
ఓకే, ఒక ఫ్లాట్ తీసుకున్నా,
ఫ్లాట్ తీసుకున్నావు, ఒక కారు, ఒక ఫ్యామిలీ, ఇది మెయింటెనెన్స్.
ఒక కారు, ఒక ఫ్యామిలీ, ఇది మంచి. తినడానికి ఉండడానికి ఉందా?
హ్మ్. ఆ!
నేను నాకున్న చిన్న చిన్న కోరికలు, ఫోన్లు, వాచ్లు, ఇలాంటివి మన కోరికలు మనం తీర్చుకున్నామా, అంతే, that's it.
ఆ! పాత ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారా అన్న నీకు? ఇంక స్టిల్ ఉన్నారా టచ్‌లో?
ఎవ్వరు లేరు వైజాగ్లో, అందరినీ కట్ చేసుకొని వచ్చా.
ఆ!
నేను ఎప్పుడైనా వెళ్తేప్పుడు వెళ్ళి పలకరిస్తూ ఉంటా.
వెళ్తూ ఉన్నారా ఇంకా?
ఉన్నారు ఫ్రెండ్స్ అయితే ఉన్నారు అప్పుడప్పుడు.
హ్మ్.
హైదరాబాద్లో ఒక ఫ్రెండ్ లేడు.
కానీ భాస్కర్‌కి కొంచెం ఇక బయట బాగానే మంచిగా మాట్లాడతారు కానీ యాటిట్యూడ్ అవన్నీ ఉంటాయా, మామూలు వాళ్ళతో మాట్లాడు అని అంటుంటారు.
ఎందుకు మాట్లాడినబ్బా, నేను ఎవరితోనైనా మంచిగానే పలకరిస్తా, నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా అడుగు, అంతే తప్ప అట్లాంటిది ఏమో.
అది. ఆ! ఆ!
నేను అసలు సెలబ్రిటీ లైఫే ఎంజాయ్ చేయకపోతే యాటిట్యూడ్ ఎక్కడి నుంచి వస్తా చెప్పు.
ఆ!
ఇప్పుడు నువ్వు పిలిచావు, నేను దేని మీద వచ్చా, టూ వీలర్ వేసుకొని వచ్చా.
ఆ! ఆ! అవును. అవును.
నాకు నిజంగా యాటిట్యూడ్ ఉంటే కారు వేసుకొని వచ్చి శివ ఎక్కడమ్మా ఎట్లా ఉంటారు వాళ్ళందరినీ చూశాను నేను.
ఆ! ఆ!
నాతో పాటు వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సెలబ్రిటీస్ ఎప్పుడు కూడా జనాల దగ్గర సెలబ్రిటీలా బిహేవ్ చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
సెలబ్రిటీల దగ్గరే సెలబ్రిటీలా బిహేవ్ చేసే సెలబ్రిటీలు చూశాను నేను.
ఆ!
యాటిట్యూడ్ నా ముందు వస్తారు, భాస్కర్ మామూలు మాట్లాడచ్చు కదా, ఏంటి ఇలా వచ్చు, ఆడెవడో కాదు నాతో పాటు పనిచేసినోడే ఇలా ఉంటాడు.
ఆ! ఆ!
ఇంట్లో అమ్మ దగ్గరకు కూడా ఇంటికి వెళ్ళి కూడా కాఫీ పెట్టావు, షుగర్ చూసుకో,
ఎ ఎవరు?
వద్దులే ఎవరి పేర్లు వద్దు.
ఆ!
వాళ్ళు వాడు చూసి ఇదేంద్రా బాబు ఇలాంటి లైఫ్ మనం బతకూడదు. ఇప్పుడు మనం బయట ఏదో సెలబ్రిటీ, ఇంటికి వెళ్తే పిల్లల దగ్గర కూడా సెలబ్రిటీలా బిహేవ్ చేసిన వాళ్ళు ఉంటారు.
హుహు. ఆ!
వద్దబ్బా ఆ లైఫ్, ఆ యాటిట్యూడ్ అవన్నీ వద్దు.
ఆ!
ఇవన్నీ జీవితం నాకు, నేను రియాలిటీలో బతుకుతా.
ఆ!
ఇవన్నీ కలకాలం ఉండవు.
హ్మ్.
మళ్ళీ ఒక్కసారి పడ్డామంటే మళ్ళీ కేర్ ఆఫ్ కృష్ణానగరే అంతే.
అంతే. అలాంటి దెబ్బలు కూడా ఉంటాయి.
అందరు ఎంతమందిని చూసాం ఇలాంటి వాళ్ళను, ఇలాగ విర్రవీగుతారు, కొంచెం తేడా డౌన్ఫాల్ వచ్చి స్టార్ట్ అయిందంటే మళ్ళీ
ఆ! ఆ! కాదు, షకలక శంకర్ ఏమైపోయాడన్న?
శక్తి శంకర్ వచ్చాడుగా మళ్ళీ మన Jabardasth కి వచ్చాడు, రెండు ఎపిసోడ్లు చేశాడు, వెళ్ళిపోయాడు.
కాదు, మంచిగా ఉండే గ్రాఫ్ సడన్గా అసలు అసలు పేరు కూడా వినపడకుండా అయిపోయింది. ఎందుకంటావు అన్న నార్మల్గా?
మీకు ముందే చెప్పా, వేరే ఒకడి గురించి నేను మాట్లాడను.
కాదు, నీకు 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 మంచి పరిచయం కదన్నా.
నాకు పరిచయం ఉందంటే చెప్పాను కదా.
ఆ!
ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా చూడు, అందరినీ సాటిస్ఫై చేయడం దేవుడి వల్లే కాలేదు.
ఆ! ఆ!
మనం ఏం చెప్తాం వాడి గురించి, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం.
ఆ!
ఇగో గుర్తుపెట్టుకో, ప్రతి ఎప్పుడు బాధపడలేదు.
కానీ ఎప్పుడు బాధపడ్డాడా నేను నీ దగ్గరికి వచ్చి? ఆ!
ప్రతి వాడికి దేవుడు మంచి లైఫ్ ఇస్తాడబ్బా.
ఆ!
అది ఎవడవని, పేదోడవని, గొప్ప గొప్పోడవని, ప్రతి వాడికి దేవుడు మంచి లైఫ్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
పుట్టించడం మంచిగానే, మంచి లైఫ్తోనే పుట్టిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడి లైఫ్ వాడు చెడగొట్టుకుంటాడు అంతే.
హ్మ్.
మధ్యలో
ఇది పాత క్వశ్చన్, చాలా పాత చాలా పాత క్వశ్చన్ మీ Jabardasth గురించి.
నాకు నీతో ఇంటర్వ్యూ ఇవ్వాలంటేనే ఇది. అందుకే నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్పానంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడను.
ఆ!
మనం ఒక మాట అన్నాం అనుకో, వాడు ఒకడు మాట్లాడతాడు. అసలు వేరే వాళ్ళ గురించి మాట్లాడకూడదు.
ఆ!
మనం మన గురించి మాట్లాడే సోర్స్ అవతలవాడికి ఇవ్వకూడదు.
ఆ! ఓకే.
ఇచ్చామంటే మందే తప్ప. వాడు ఎలాగంటాడు, ఆ రోజు నువ్వు ఇలా ఇంటర్వ్యూ చెప్పావు అందుకే నీ గురించి ఇలా అన్నానంటాడు.
ఆ!
అంత స్కోప్ ఇవ్వద్దు.
యాహ్! యాక్చువల్లీ <clears throat> పాత క్వశ్చనే ఇది. దీని తర్వాత ఒక క్వశ్చన్ ఉంది, మంచి క్వశ్చన్ ఉంటుంది. సుధీర్ సుధీర్ రష్మి నిజంగా
చెప్పు, అడుగు అడుగు చెప్తా. మంచి క్వశ్చన్, ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక జూమ్ పెట్టమ్మా.
రిలేషన్ అసలు అసలు ఏంటి ఇప్పటికీ ఎవరికి క్లారిటీ ఉండదు, ఇద్దరికి పెళ్ళిళ్ళు కావు ఏంటి?
పొద్దున్న లెగిస్తే నువ్వు Jabardasthulతో తిరుగుతావు, ప్రతి వారితో చాటింగ్లు చేస్తావు. నీకు తెలియంది నాకు కొత్తగా తెలిసింది ఏమని చెప్పు సీరియస్గా. అంటే నా నోటితో చెప్పించి అదొక తమ్నేల్ వేసి సుధీర్కి రష్మికి మధ్యలో అది ఉందా, ఇది పెట్టింది భాస్కరా, ఈ తమ్నేల్కి భయపడే నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్ళను.
అన్న ఇది కాదు యాక్చువల్లీ నాకు నిన్న వద్దులే అన్నారు, నన్ను కూడా ఇరికిచ్చావు కాబట్టి.
మళ్ళీ ఇప్పుడు అన్నావు ఇదే అని.
నేను ఒకటి ఒకటి చు- నిన్న ఒకరు నాకు మెసేజ్ పెట్టారన్న. ఏం పెట్టారంటే, Jabardasth లో ఉన్న జడ్జిలు కొంతమంది ఆ, వీళ్ళని తిడతారు, అంటే కన్- వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తిడతారు అని అన్నారు. అది ఎంతవరకు నిజం, వాస్తవమో ఆ, చెప్తారా?
హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
ఇప్పుడు స్కిట్ బాగా రాకపోతే తిడతారు ఖచ్చితంగా.
ఉమ్,
అది కొంచెం ఆఫ్లైన్లో కట్ చేయొచ్చు, కానీ అది తిట్టేది ఎందుకు, బాగాలేదు కాబట్టి తిడతారు హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు జడ్జెస్ కూడా ఏమనుకుంటారంటే వాళ్ళు షో నిలబడాలి, షో బాగుండాలి.
ఉమ్,
ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మనం ఓవర్ లుక్లో స్కిట్లు చేసేస్తారు.
ఉమ్,
అటువంటిప్పుడు క్లియర్గా తిడతారు. ఒక స్కిట్ చేస్తున్నప్పుడు తెలిసిపోద్ది కదా ఇది ప్రాక్టీస్ ఉందా లేదా అని.
ఉమ్,
స్టేజ్ మీద ఇది నీ డైలాగ్, ఇది నీ డైలాగ్ అంటే వాళ్ళకి కాలుతుంది, ఏందా ఇది ప్రాక్టీస్ కూడా చేయకుండా స్టేజ్ ఎక్కుతారని.
ఉమ్. అసలు అలాగా పర్సనల్గా ఏమి తిట్టడం?
పర్సనల్గా ఎవ్వరికి ఉండవు.
ఉమ్,
వన్స్ Jabardasth లో వెళ్ళిపోతే నాగబాబు గారి దగ్గర నుంచి రోజా గారి దగ్గర నుంచి ఇప్పుడున్న జడ్జెస్ వరకు అందరూ ఒక ఫ్యామిలీలో కలిసిపోతారు తప్ప మేము జడ్జిలు మీరు టీం లీడర్లు అన్న ఇదే ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఈ, మ- అంటే మను గారు తిట్టారు, మను గారు ఇలా తిడతారు, కన్ ఆ, Jabardasth వీళ్ళని తిడతారు అని చెప్పి.
వేరే వాళ్ళు తిట్టారంటే నమ్ముతాను, కానీ మనో గారు తిట్టారంటే నేను అస్సలు నమ్మను.
నమ్మరు.
ఈ ప్రపంచంలో the one of the happiest person నా లైఫ్లో నేను చూసింది ఎవరంటే మనో గారు.
ఉమ్,
లైఫ్ని ఆయన ఎంజాయ్ చేసినట్టే నేను ఎంజాయ్ చేయాలనుకుంటా.
ఉమ్, ఉమ్,
ఆయన ఎవరిని పల్లెత్తే మాట అనని వ్యక్తి ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకరి పేరు చెప్పినా నేను అవుననేవాను, కానీ మనో గారి పేరు చెప్తే అది రాంగ్ మెసేజ్. ఆయన అస్సలు బాగుంది, బాగా చేశారు అంటారంతే, ఇంకొక మాట మాట్లాడరు.
ఉమ్. ఇది ఇదంతా ఫేక్
అవన్నీ ఫేక్ కామెంట్లు పట్టించుకోవద్దాం బాబు.
కామెంట్ కాదు, నువ్వు Jabardasth చేసిన ఒక పర్సనే.
నాకు తెలిసి ఆడు Jabardasth చేసి ఉండడు, మందు కొట్టి చేశాను అనుకుంటున్నాడేమో.
ఆ. ఏ? కా- కా- కాదంటారా?
ఏ కాదు, నేను చెప్పాను కదా మనో గారి పేరు చెప్పడమే రాంగ్.
ఉమ్, ఉమ్,
ఆయన ఇప్పటికొచ్చి భాస్కర్ ఏది ముద్దపప్పులో ఆవకాయ వేసుకొని తింటే ఎలా ఉంటుంది, బిర్యానీలో గోంగూర పచ్చడి వేసుకొని ఎలా తింటుంది, ఇలాంటివి చెప్తారు ఆయన ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఇ- ఇంకా అ- అలాంటిది ఏమి
అస్సలు వాటి గురించి మాటే మాట్లాడు.
బ్రో. నీకు Jabardasth ఇలా Jabardasth లోనే ఉంటావా? ఏ- ఎప్పటికైనా దానికి బ్రేక్ ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదు లేదు, నాకు నా అంబిషన్ ఏంటంటే ఉన్నంతకాలం ఆ షోలో చేయడం, మంచి పేరు తెచ్చుకోవడం.
ఉమ్.
Jabardasth వా లేకపోతే నెక్స్ట్ వేరే అదర్ స్టెప్.
లే, ఇంకొక ఇదేం లేదు.
లేదు లేదు, ఇంకొకటి ఏముంది, దీని తర్వాత నెక్స్ట్ ఏదో ఒకటి ఉంటుంది కదా, నెక్స్ట్ లెవెల్ ఏదో ఒకటి వస్తుంది, దాన్ని చేసుకుంటూ పోవడమే.
ఆ, ఉమ్, ఆ,
ప్రస్తుతానికి అయితే నేను Jabardasth వదిలే ప్రసక్తే లేదు.
ఉమ్,
ఉన్నంతకాలం ఆ షోని కాపాడడానికి ట్రై చేస్తాం, నేనే కాదు అందరం కలిపి.
ఉమ్, ఉమ్.
ఇంకా మిగతాది దేవుడి దయ, మనదేం లేదు,
దేవుడి దయ, ఏదో ప్ర- ఏదో ఇది అదృష్టం అంటారు కదా అంటారా అదే.
అంతే. చాలు, ఇన్ని సంవత్సరాలు కష్టపడి చేసాం.
ఉమ్,
అలా నేను నాకు సినిమాల్లో బ్రేక్ వచ్చింది భయ్య, నేను కొంచెం బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాను, ఇలాంటి లత్కూరు మాటలు చెప్పడం ఇష్టం.
ఉమ్. ఇప్పుడు మీ జడ్జిలు అందరూ ఆ, రోజా గారి మీద కానీ కొన్ని మాటలు అన్నారు. అంటే మీ మీరు అంటుంటారు అంటే మనం అందరం Jabardasth వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉండే ఇదని.
ఒక ఫ్యామిలీ.
కానీ ఆర్పి ఇలా రోజా గారి మీద వాటి మీద కామెంట్స్ చేశారు కదా, మరి ఎప్పుడు ఎందుకన్నా Jabardasth వాళ్ళు ఎవరు వాటి మీద రియాక్ట్ అవ్వలేదు దాని మీద?
అది Jabardasth సంబంధించింది కాదు, అది రాజకీయాలకు సంబంధించింది.
హ్మ్.
సో రాజకీయాలకు సంబంధించి మీకు ఎవరో సంధించారో లేదో తెలియదు, నేనైతే అసలు మాట్లాడను. పాలిటిక్స్కి చాలా దూరం.
అవును, మీరు ఎప్పుడు బయట కూడా ఎప్పుడు కనిపించలేదు కూడా.
అసలు పాలిటిక్స్ అనేది పెంట లాంటిది, దాని మీద రాయేస్తే మన మీద పడుతుంది వచ్చి, అందుకని వాటికి చాలా దూరం.
ఆ! వాటన్నిటికి
అబ్బో అది ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మనం ఒక పార్టీకి సపోర్ట్గా మాట్లాడామనుకో, వేరే పార్టీ వాళ్ళకి శత్రువులు అవుతారు.
హ్మ్. హ్మ్.
ఆర్టిస్ట్ అనేవాడు ఎప్పుడు కూడా ఒక వర్గానికి పరిమితం అవ్వకూడదని నా ఫీలింగ్, నా ఒపీనియన్.
హ్మ్. హ్మ్.
సో నాకు ఈయనే ఇప్పుడు ఈ సీఎం ఉన్నా సూపరే, ఆ సీఎం అన్నా సూపరే, ఎవరైనా సూపరే.
హ్మ్.
జనాలు ఏదో ఎదవాలంటే ఎవడు ఫ్రీగా అన్నం పెట్టడు, ఎవడు ఫ్రీగా ఏం చేయడు.
హ్మ్.
ఎవడైనా సరే మనం కష్టపడే బతకాలి, మనం కష్టపడే పిల్లం పిల్లల్ని పోషించుకోవాలి, బతకాలి.
అవును.
ఆ విషయం జనాలకి తెలియదు.
హ్మ్.
కొంతమంది వీళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక పార్టీకి సపోర్ట్ చేశాను, ఆపోజిట్ పార్టీ వాడు ఏదో ఈవెంట్ పెడతాడు, ఆ ఈవెంట్కి మనల్ని పిలుస్తాడా?
హ్మ్. ఆ!
ఎందుకు? అందరూ మనవాళ్ళు అనుకుంటే ఏ కష్టం లేదు, అన్ని ఈవెంట్లు చేసుకోవచ్చు హ్యాపీగా.
అన్ని అన్ని ఈవెంట్‌లకెళ్ళొచ్చు. <laughs>
ఆ పార్టీకి వెళ్తే ఆ పార్టీ మన పార్టీలు అనవసరం, మనకి పని కావాలి, డబ్బులు కావాలి.
ఆ! ఆ! ఏ బావుంటది కదన్నా ఈవెంట్లు గూడా మీకు?
బ్రహ్మాండంగా ఉంటాయి, అన్ని పార్టీలు చేసేస్తాం, మనం పట్టించుకోం.
ఆ!
ఈ ఫలానా పార్టీ మనకు అందరూ ఒకటేనండి అంటాం, చేసుకుంటాం.
ఆ!
ఇప్పుడు ఒక పార్టీకి ఇది అయిందనుకో, ఆ బుల్లెట్ భాస్కర్ అని పిలవద్దండి, ఆడు ఆ పార్టీ సపోర్ట్ చేశాడు అంటారు.
హ్మ్. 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 అదే.
అవన్నీ లేకుండా అందరితో కలిపి కలిసి వెళ్ళిపోవడం బెటర్.
హ్మ్.
ఇలాగ ఏదో ఒక చిన్న చిన్న డైలాగులు అయ్యాయని నాకు ఒకసారి చాలా పెద్ద టార్చర్ పెట్టారు Jabardasthలో.
ఆ!
మా అమ్మ ఏదో ఫ్లోలో ఒక డైలాగ్ వేసేసింది, అది మా పార్టీని కించపరిచే అసలు అది అసలు అర్థమే లేదు.
హ్మ్.
అది దాన్ని పట్టుకొని తెగ ట్రోల్ చేశారు, తెగ నన్ను టార్చర్ పెట్టారు ఫోన్లు చేసి.
హ్మ్. హ్మ్.
అందరికీ మళ్ళీ సారీ చెప్పి
అవును. ఎందుకు బ్రో నార్మల్‌గా ఈ Jabardasth కాంట్రోవర్సీస్ ఎక్కువవుతుంటే ఎవరు ఏదో ఈ <tsk> నార్మల్‌గా ఏం చేశారు రీసెంట్‌గా కూడా ఒకటి ఆహ్, సుధీర్‌ది అది ఆహ్, సీన్ రీక్రియేట్ చేశారు.
అది ఒకటి.
ఎక్కువ Jabardasth పొలిటీషియన్ ఇలా చేశారని చెప్పి లేకపోతే
ఇప్పుడు ఏమైందంటే డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ఇవన్నీ పెరిగిపోవడంతో పని పాట లేని వాళ్ళందరూ ఇలాగే కూర్చుంటారు, ఎక్కడ తప్పు దొరుకుతామా, ఎప్పుడు ఎత్తి చూపుదామా అని.
హ్మ్. హుహు.
ఒకప్పుడు అంత లేదు.
హ్మ్.
పాత సినిమాల్లో చూసుకో, ఏమైనా ఒక డైలాగులు వాడేటప్పుడు పెద్ద పట్టించుకునేవారు కాదు.
హ్మ్.
అదే ఇప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి పదం, ప్రతిదీ క్షుణ్ణంగా గమనిస్తూ ఉంటారు. ఏ చిన్నది దొరికినా ఈ నెల పట్టుకుందాం, ఒక్కడుంటాడు రెచ్చగొట్టడానికి, నలుగురు ఐదుగురు రెచ్చగొడతాడు, వీళ్ళందరూ కలిసి మనం స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. అంతే. ఆహ్ ఆ! అది ఎక్కువ Jabardasth మీదే.
మరి Jabardasth ఈరోజు Jabardasth చేస్తున్నాం అంటే ఎన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య చేస్తున్నాం తెలుసా? లాయర్ గెటప్ వేయకూడదు, కోర్టు సీన్ చేయకూడదు, యముడు గెటప్ వేయకూడదు, స్వామి అనకూడదు, బాబాలు పెట్టకూడదు.
ఆ! ఆ!
ఇన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య మేము కామెడీ చేస్తున్నాం.
అబ్బా!
అది
అందుకే ఇంకా రాను రాను
రాను రాను అది చాలా రెస్ట్రిక్షన్స్. ఈటీవీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతిలోనే చేయాలంటారు.
డబుల్ మీనింగ్స్ ఎక్కువ మరి ఎందుకు Jabardasth?
మనం చూస్తే డబుల్ మీనింగ్, చూడకపోతే ఏమండి మీ ఆవిడ బాగుందండి అన్నావు అనుకో, ఆహా thanks అండి అంటాడు. రెండో మీనింగ్లో చూస్తే వీడు మా ఆవిడ బాగుంది అన్నాడు ఏంటి, ఏ యాంగిల్లో అన్నాడు వీడు.
హుహు.
ఆలోచిస్తే డబుల్ మీనింగ్, ఆలోచించకపోతే సింగిల్ మీనింగ్.
హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేసేవాడు ఎంజాయ్ చేస్తాడు, ఎంజాయ్ చేయలేని వాళ్ళు ఇలా నెగిటివ్ కామెంట్స్ పెడతారు.
చంద్ర బ్రో టచ్‌లో ఉన్నాడా?
అందరూ టచ్లో ఉంటారన్న, అందరూ టచ్లో ఉంటారు.
అందరూ అందరికీ టచ్‌లో ఉంటారు. సుధీరు.
కానీ నేను ఎక్కువ వాళ్ళతో ఇది ఇదవును, నా పని నా లైఫ్.
మో
ఏదైనా అకేషన్లో అయితే కలుస్తుంటాం.
అంటే ఆయన లేడు కదా! ఇంకా మీతోని Jabardasth.
ఏం కాదు, చంద్ర కానీ శ్రీను గారు కానీ వీళ్ళందరూ కలిసే ఉంటారు మాతో.
ఓకే.
ఏదైనా అకేషన్ సందర్భం వచ్చినప్పుడు అందరూ కలుస్తారు.
అందరూ కలుస్తారు. ఇంకోటి మీ వాచ్ మీ వాచ్ కోసం మీరు ట్రోలింగ్ చేశారు కదా బ్రో మీ మీద. బాగా బలిసినోడు బాగున్నోడు కదా అని చెప్పి అది ఏంటి అది?
అది ఒకరోజు మా నాన్న అడిగితే చెప్పాను ఇంటర్వ్యూలో, వాచ్ ఎంత ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటుంది.
ఆ!
అది కింద కామెంట్లు పెడతారు కదా, ఇప్పుడు ఉన్నాయని బలిసి కొట్టుకుంటున్నావు, తర్వాత లేకపోతే ఏంటి పరిస్థితి.
ఆ! ఆ!
ఒకటి బ్రో, నువ్వు లేనప్పుడు ఎంజాయ్ చేయలేక ఉన్నప్పుడు ఎంజాయ్ చేయకపోతే నీకు వేరే వాడికి పరిస్థితి ఏంది?
హ్మ్.
నేను సికింద్రాబాద్ కొత్తలో హైదరాబాద్ వచ్చిన కొత్తలో పదిసార్లు తిరిగాను, నా వాచ్లని చూశాను, ఇప్పుడు కొనుక్కుందాం, ఏది రోడ్డు మీద వాచ్ కొనుక్కోవడానికి అంత ఆలోచించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంపాదించిన తర్వాత కూడా నువ్వు అనుభవించకపోతే ఎందుకు చెప్పు.
అవునవును. అవును.
అలా అని నేను మాంసం తిన్నామని చెప్పి దుమ్ములు మెల్ల వేసుకుని తిరగమంటలే.
హ్మ్. అవును.
నాకు నచ్చింది ఫలానా వాచ్ కొనుక్కుంటా.
హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర షూ చూశాను అనుకో, మా శివ షూ బాగుంది నాకు అనిపించింది కొనుక్కుంటా అని అనిపిస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అదే.
వేరే వాడు సంపాదించినాడు ఏమనుకుంటాడు పాపం, అనుభవించలేడు.
హ్మ్. హ్మ్.
నేనైతే లైఫ్ ఫుల్ ఎంజాయ్ చేస్తా. ఇది కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుంటా, ఇది తినాలనుకుంటే తినేస్తా, ఎంజాయ్ చేస్తా.
ఈ వాచ్ ఎంత?
ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్.
ఆ? ఫార్టీ ఫైవ్ థౌసండా? అరే!
నాకు వాచ్లు అంటే చాలా ఇష్టం. దాదాపు ఇంట్లో ఒక రెండు వందలు మూడు వందల వాచ్లు ఉంటాయి.
వా- వాటి మీద ఎక్కువ పెడతావు బ్రో ఇన్వెస్ట్మెంట్?
వాచ్లు అంటే చాలా ఇష్టం. నా స్కిట్స్లో చూడు, ఒక్కో స్కిట్లో ఒక వాచ్ ఉంటుంది,
ఎన్ని వాచ్లు ఉంటాయి నీ కలెక్షన్?
ఒక మూడు వందలు నాలుగు వందలు ఉంటాయి. అన్నీ హై
బ్రో మూడు వందల నాలుగు వందల వాచ్లు ఏంటి బ్రో?
వాచ్లు, ఒక ఐదారు కేసులు ఉంటాయి. ఇష్టం వాచ్లు అంటే.
ఆ వాచ్లు ఏం ఫీల్ ఉంటుంది నార్మల్ నాకు అర్థం కాదు. వాచ్లు ఏం ఫీల్ ఉంటుంది?
ఏమయ్యా, ఒకడికి ఐశ్వర్య అంటే ఇష్టం, ఒకడికి షకీల్ అంటే ఇష్టం.
ఆ, ఆ,
నీకు ఐశ్వర్య ఇష్టం అని చెప్పేసి షకీలలో ఏం ఫీల్ ఉంటుంది అంటే నేనేం చెప్పను, ఇది నా ఇష్టం, నాకు నచ్చింది, ఎవడి ఫీల్ ఆడిది.
ఆ, ఆ. ఆ, అదే అంటే అన్- అంత ఇన్వెస్ట్మెంట్ అంటే వాచ్ల మీద నాలుగు వందలు మూడు వందలు ఇన్వెస్ట్మెంట్ అంటే మామూలు విషయం కాదు.
ఇన్వెస్ట్మెంట్ మనం వ్యాపారం చేస్తే దాన్ని ఇన్వెస్ట్మెంట్ అనాలి.
సారీ, దాని మీద అంత ఇన్వెస్ట్ చేసావు.
ఇష్టంతో కొనుక్కున్నది. ఫోన్లు ఇవే ఇట్లా. అలా అని చెప్పి ఓన్లీ షూటింగ్ టైప్లోనే ఇలా ఏదైనా పిలిస్తే వేసుకోవడం. నార్మల్ వస్తే మూడే మూడు టీషర్ట్లు ఉంటాయి, అవి వేసుకొని తిరుగుతా.
T shirt short.
ఎప్పుడు వాచ్లు పెట్టుకొని ఏమి పెట్టుకోను. మా వైఫ్ అంటది, ఎందుకు అన్ని వండు కొన్నావు, ఒకటి పెట్టుకో చేయమంట. నేను స్క్రీన్ మీద సెలబ్రిటీ, ఎక్కడ సెలబ్రిటీలు కాదని.
కానీ దీనికి డౌన్ టు ఎర్త్ పర్సన్, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అని అంటుంటారు కదా.
డౌన్ టు ఎర్త్ పర్సన్ ఎందుకు?
ఆహా, ఇలా బయట తిరుగుతుంటే టీ షర్ట్లు వేసుకొని షార్ట్స్ వేసుకొని.
నేను అందుకే ఎక్కువ ముస్లిమ్స్ ఏరియాలో తిరుగుతా, అక్కడైతే ఆవిడ గుర్తుపడ్డా. పాట ఆడితే ఇక్కడికి వెళ్ళిపోతా మల్లేపల్లి, షోర్మాలు ఇవి తిని ఎంజాయ్ చేస్తాను.
ఆ, డన్, డన్.
నా ఫీ నా నాది ఏంటంటే ఉండి ఎంజాయ్ చేయకపోతే, నేను చాలామందిని చూశాను అబ్బా మా సెలబ్రిటీల్లో, కనీసం వాటర్ బాటిల్కి ఇరవై రూపాయలు తీయడం చూసా, లక్షల లక్షలు సంపాదించి వాటర్ బాటిల్కి.
ఉమ్, ఆ! అబ్బా! అబ్బా!
నిజంగా వాళ్ళతో పోల్చుకుంటే నేను కంపేర్ చాలా బెటరే.
ఆ! ఆ!
ఫుడ్ విషయంలో, బట్టల విషయంలో, వీటి విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వను.
హ్మ్.
నచ్చిన కొనుక్కుంటే నచ్చింది తింటా. అలా అని దుబారా కాదు, వందకి యాభై రూపాయలు అనుభవిస్తే యాభై రూపాయలు సేవ్ చేసుకుంటా.
ఆ!
అలా అని వందకు రూపాయి ఖర్చు పెట్టి తొంభై తొమ్మిది రూపాయలు సేవ్ చేసాం అనుకో, ఏదో రోజు నీకు పోతావు, లేకపోతే ఏ హాస్పిటల్ అడ్మిట్ అవుతావు, ఈ డబ్బు అంతా డాక్టర్లు దొబ్బుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఫీల్ అవుతాం చచ్చిపోయేటప్పుడు, ఐదు నిమిషాల ముందు డాక్టర్ ఐదు నిమిషాల్లో పోతాడంటే, ఆ రోజు బావర్చిలో బిర్యానీ తిందాం అనుకున్నాను, డబ్బులు మిగిల్చుకుందాం తినలేని బాధపడాలి చచ్చేటప్పుడు.
<chuckles> ఆ!
అదొద్దు, లైఫ్ దేవుడిచ్చిన షార్ట్ లైఫ్, నచ్చింది ఎంజాయ్ చేయడమే.
హ్మ్.
అది ఎవడైనా ఎవరు చెప్పినా విన్ను, నాకు నచ్చినట్టు ఎంజాయ్ చేసేస్తాను.
హ్మ్. హ్మ్. స్కిట్‌ల్లో బా లావుగా సన్నమయ్యావా బ్రో?
బయట సన్నగానే ఉంటాను అబ్బా, టీవీలో ఎందుకు అట్లా లావు కనబడతానో అర్థం కాదు.
అదే.
బయటికి వెళ్తుంటే అడుగుతారు, ఏమయ్యా భాస్కరం ఏమైనా జబ్బు చేసిందా నీకు అంటారు. ఏమైందమ్మా అంటే టీవీలో అంత అంత ఉంటావు, ఇక్కడ ఏం తింటున్నావు అంటారు.
<laughs> ఆ! లేదు. అది టీవీ వల్ల, కెమెరాస్ వల్లే కదా!
కెమెరాలు
ఓకే. బానే బానే ఉన్నావు బ్రో. నార్మల్‌గా మంచిగా ఉంది.
బాగానే ఉంటారు, బయట ఫిట్గానే ఉంటారు.
ఆ!
రెండే రెండు పాలసీ, లైఫ్ పాలసీ.
ఆ! హ్మ్.
రోజు ఈవినింగ్ ఆరు తర్వాత ప్రపంచంలో ఎవరు పిలిచిన వెళ్ళను, అంటిల్ ఈవెంట్ లేదా జిమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట జిమ్కి వెళ్ళిపోతా. జిమ్ అంటే కండలు గిండలు ఏం చేయను, ఓన్లీ ఉంటాయి కదా కార్డియో ఎక్సర్సైజ్, ఇవి రెండు.
హ్మ్. హ్మ్. జస్ట్ హె ఆ!
తుఫాన్ వచ్చినా వెళ్ళిపోతా.
హ్మ్.
మా ఆవిడ అడుగుతుంది, ఎందుకు వెళ్తావు ఈ టైంలో వర్షం వస్తుంది. రెండే రెండు అయితే బయటికి వెళ్ళి డబ్బులు సంపాదించాలా లేకపోతే ఆరోగ్యం సంపాదించాలా.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం డబ్బు కన్నా విలువైంది, సో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను.
హ్మ్. Last final question bro. India గురించి ఇది.
ఇండియా గురించే
<chuckles> పహల్గామ్ ఏదైతే అటాక్ జరిగిందో దాని గురించి.
దాని గురించి మాట్లాడితే గొప్పలో మనం
ఉ ఉంటది కదా బ్రో. ఒక నీ ఒక నీ ఇండియన్‌గా నీ నీ ఫీలింగ్ ఏంటి బ్రో? అంటే లైక్ నేను ఇది ఇది అడగడానికి ఒక రీజన్ కూడా ఉంది. అంటే కొంతమంది సెలబ్రిటీస్ గాని, వీళ్ళు గాని ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ముస్లింని తిట్టడం జరుగుతుంది. కొంత కొంతమంది.
గుర్తుపెట్టుకో బ్రో, ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం ఇండియన్.
హ్మ్.
మనం ఎవరో ఒక ఇద్దరు ఉంటారు చెరపురుగులు, ఎక్కడ ఉండరు? ముస్లిమ్స్లో ఉంటారా? హిందువుల్లో ఎదవలు లేరా?
హ్మ్.
మన హిందువుల్లో కూడా ఇద్దరు ముగ్గురు ఎదవలు ఉంటారు.
హ్మ్.
ఎవరో ఇద్దరు కామెంట్లు పెట్టారు, ఇద్దరు అలా చేశారని అందరిని అనడం అనేది అది కరెక్ట్ కాదు, అది అబ్సల్యూట్లీ రాంగ్.
హ్మ్.
ఇండియాలో పుట్టిన ప్రతి వాడు ఇండియాకే సపోర్ట్ చేస్తారు.
ఆ!
ఎవరో ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారు, అలాంటి వాళ్ళు నేను కూడా చూశాను.
ఆ! ఆ!
వాళ్ళు అనడం తప్పు, జరిగింది వాళ్ళు చేసింది తప్పు, ఆ విషయం అందరికీ తెలుసు.
హ్మ్.
దానికి ఎట్లా జవాబు చెప్పాలో మోడీ గారు చూసుకుంటారు.
హ్మ్. ఆ!
టైం దేనికైనా.
హ్మ్.
మోడీ ఏమన్నాడు చూసారుగా, ఎవరిని వదలను, వెతికి వెతికి కొడతా ఉన్నారు.
హ్మ్. వదులు. వ
ఇప్పుడు వాడు దాడి చేసిన వెంటనే మోడీ దాడి చేశాడా? చేయలేదు.
హ్మ్.
అలా చేస్తే వాడికి మనకి గొప్పతనంగా ఉంటుంది.
హ్మ్.
టైం చూసి కొట్టాలి.
<clears throat> Thank you bro. ఆహ్, ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చ అండ్ ఫైనల్‌గా మళ్ళీ ఇంకొక సిట్యుయేషన్‌లో మళ్ళీ
బాబు మోడీ అన్నానని మళ్ళీ దీని గురించి వీడియోలు పెడతారేమో. మోడీ గారు నాకు ఇష్టం కాబట్టి మోదీ గారు అన్నాను.
మోడీ గారు. ప్రతిదీ మాట్లాడడానికి భయపడాలా బ్రో?
భయపడాలి. ఇప్పుడు మోదీ మోదీ గారు అంటే అది పక్కన పెట్టి, ఇప్పుడు ఫలానా చిన్న హీరోని అనుకో, అది హీరో పేరు పెట్టాం అనుకో, ఏంట్రా రమేష్ అంటున్నావేంటి, రమేష్ గారు పలిసిందారా అంటారు కింద కామెంట్లో.
ఆ! హ్మ్. ఆ! ఉంది కాము. ఆ! ఏంట్రా నువ్వు పెద్ద
మనం ఏదో ఫ్లోలో అంటాం. ఇప్పుడు మనం చిన్నప్పుడు హీరోల గురించి ఏం మాట్లాడతాం, పేర్లు పెట్టి మాట్లాడుకుంటాం, ఆ ఫ్లోలో చెప్తాం.
ఆ! ఆ! ఆ!
దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి ఎతుకుతారు, అదే మాట్లాడతారు, మనం మాట్లాడకూడదు.
కానీ వాళ్ళు కూడా అదే మాట్లాడతారు. హ్మ్. మన
నాకు ఎప్పటికీ అర్థం కాదబ్బా అసలు.
ఆ!
ఒక హండ్రెడ్ పర్సెంట్ నాకు మిరాకిల్ పాయింట్ ఏంటంటే, నా కొడుకులు తిరుగుతారు, తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, అమ్మాయిలతో తిరుగుతారు, పిచ్చ పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు.
ఆ! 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 ఆ!
మనం చేస్తే భూతద్దంలో చూస్తారు.
మన అవును. ఎందుకది?
అదే నాకు అర్థం కాదు.
ఆ!
అరే బాబు, మేము మీలాంటి మనుషులు ఇంట్లో అన్నం పప్పే తింటున్నాం, మా దాంట్లో కూడా తప్పులు చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
దయచేసి వాళ్ళు మనుషులుగా చూడండి, సెలబ్రిటీలా చూడొద్దని చెప్తాం.
ఆ!
ఇంకొకటి ఏం కామెంట్ చేస్తారంటే, మీరు సమాజానికి ఒక మార్గదర్శకులు అండి, మీరు ఎలాంటి పనులు ఎలా చేస్తారంటాడు.
హ్మ్.
నువ్వు మాట ఇచ్చావు అట్లా ఉంటానని, ఏందోనబ్బా నాకు అర్థం కాదు అసలు. నిజంగా హారిబుల్. పొరపాటు నువ్వు ఏ అమ్మాయిని నీ గురించి ఏదైనా కంప్లైంట్ ఇచ్చి ఏదైనా చేసింది అనుకో ఒకటి, ఇంకా నీ గురించి చూడాలి తమ్మునేసి పడుతుంటే దబ్బా రప్ప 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 జరిగిందంతే ఎంత రాస్తారు.
ఆ! అయిపోయావు. దబ అవును. Then thank you so much bro. Screen share చేసుకున్నందుకు.
Thank you Shiva, నీకు కూడా నా తరపు నుంచి all the very best.
ఆహ్, మ
ఇంకా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి.
thank you so హ్మ్.
కేవలం నువ్వంటే ఇష్టంతోనే నీకోసం వచ్చా.
Thank you so much bro. Thank you so much.
అలాగే నేను మాట్లాడిన వాటిలో ఏమైనా తప్పులుంటే క్షమించండి.
డిస్క్లైమర్.
డిస్క్లైమర్, నేను చెప్పింది నా opinion.
ఆ! Open.
Thank you so much.
The thank you so much bro. ఇంకా మంచి సక్సెస్ అవ్వాలని, మంచిగా ఉండాలని, మంచి సంపాదించుకోవాలని, మంచిగా చూసుకోవాలని మీ ఫ్యామిలీని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best bro. Yeah!
All the best bro, నీకు కూడా. Thank you.
Thank you so much. Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ you.